దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? దేవాది దేవుని యొక్క మహాకృప చేత మనందరము నెమ్మదిగా సంతోషంగా ఉన్నామంటే ఇది కేవలం దేవుని కృప. మన కొరకు ప్రభు అయిన క్రీస్తు వారి లోకానికి వచ్చి మన కొరకై రక్తం కార్చి ప్రాణాన్ని పెట్టిన దేవునికి కృతజ్ఞులు. ఎంతైనా నమ్మదగిన దేవుడు, మనల్ని ఆశీర్వదించి అభివృద్ధి పొందించే దేవుడు. అంతా క్షేమంగా ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదవ వచనం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. మనము దేవునిని ఆశ్రయించాలి, అంతే చాలు. మన ప్రభు మన జీవితాల్లో వింత కార్యాలు చేస్తారు. ఆయన ఆశ్రయించడం అంటే ఆయన చెప్పింది చేయాలి, ఆయన్ని వెంబడించాలి, ఆయన బిడ్డలుగా నడుచుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. నిన్ను ఆశ్రయించు వారందరినీ నీవు విడిచిపెట్టువాడు కావు. హల్లెలూయా. దేవుడే మనల్ని విడిచిపెడితే మనకెవరు సహాయం? సర్వశక్తి గల దేవుడు నిన్ను విడిచిపెట్టనని వాగ్దానం చేశారు. మరి ఇంకా ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎందుకు ప్రియబిడ్డ? దేవునికి నువ్వు లోబడు, దేవుని మాట విను, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నారు. నీవు అన్ని విషయాల్లో కూడా అనేక ఆలోచనల చేత కృంగిపోయి ఒకవేళ దేవునికి నువ్వు లోబడతలేదేమో, దేవునికి లోబడితే చాలు. దేవుడు నీ జీవితంలో వింత కార్యాలు చేసి నిన్ను ఆశీర్వదిస్తారు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను విడువను ఎన్నడు ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి వాగ్దానం చేసిన దేవునికి లోబడుతున్నావా? విధేయత కలిగి ఉన్నావా? నీవు ఆయన బిడ్డగా జీవిస్తే చాలు. నీ ప్రతి హృదయ వాంఛ తీర్చి నిన్ను ఆశీర్వదిస్తారు, అభివృద్ధి పొందిస్తారు. ప్రార్థన అనుభవం నీవు కలిగి ఉన్నావా? విశ్వాసాన్ని కాపాడుకో. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించి అభివృద్ధి పొందించి మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. తన వారి పట్ల ఆయన విడువని ఎడబాయని దేవుడు నిన్ను విడిచిపెట్టనని వాగ్దానం చేస్తున్నారు. నీ కృప నాకు చాలు అని ఎవరైతే దేవాది దేవునిపై ఆధారపడతారో వారి పట్ల దేవుడు వింత కార్యాలు చేస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. భయపడే పని లేదు. మన ప్రభు మనల్ని విడిచే దేవుడు కాదు. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. నీకేమిచ్చి నీ రుణం తీర్చుకోలేను. గొప్ప దేవుడు ప్రభు, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసురాండ్రను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. అయ్యా, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరి పట్ల మేలు చేయి ప్రభువా.
మా బ్రతుకుల్లో నీవు దొరికిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే సర్వ ప్రపంచానికి శాంతి నెమ్మది ఇవ్వండి, ఆశీర్వదించండి ప్రభు. మీకు ఎలా లోబడాలో అందరికీ నేర్పించండి. అంధకార శక్తులు లయపరిచి మీ నామం గొప్ప చేసుకోండి, ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.